పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీరామనవమికి మేము కళ్యాణానికి కూర్చున్నాం కదండి, ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంకా అక్కడ ప్రతిరోజు కూడా అంటే మూడవ రోజు వరకు పూజలు ఎలా జరిగినాయి, అలాగే ఏం చేసాము అనేది చిన్న వీడియో అండి. నేను Sunitha, welcome to the Telugu housewife. ఇంకా ఫస్ట్ డే పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు నేల పడక అలాగే వంటపూట భోజనం అని చెప్పారు. ఇంకా ఇంటికి వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకుని ఇంకా అదిగో ఇదిగో అని సాయంత్రం పూట పూజకి వచ్చామండి. మళ్ళీ ఇంకా షోడశోపచార పూజ చేస్తారు కదా, అష్టోత్తర శతనామావళి అవి చేసిన తర్వాత సో ముందైతే సంకల్పం చెప్పి, ఇంకా రోజు సేమ్ పూజ ఉంటుంది కానీ సంకల్పం చెప్పిన తర్వాత అందరివి గోత్రనామాలు అవి చదువుతారు కదా.
నమః ఓం జైత్రాయ నమః ఓం జితామిత్రాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం విశ్వామిత్ర ప్రియాయ నమః ఓం దాంతాయ నమః ఓం మాయామారీచహంత్రే నమః ఓం మహాదేవాయ నమః ఓం మహాభుజాయ నమః ఓం సర్వదేవస్తుతాయ నమః ఓం సౌమ్యాయ నమః ఓం బ్రహ్మణ్యాయ నమః ఓం ముని సంస్థుతాయ నమః ఓం మహాయోగినే నమః. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్య మహారాజ్యం.
ఇంకా మొదటి రోజు పూజ అయితే ఇలా అష్టోత్తరాలతోటి ఇంకా మొత్తం అంతా కూడా పూజ జరిగిన తర్వాత నివేదన చేసుకున్నాక మొదటి రోజు పూజ అయితే ఇలా జరిగిందండి.
ఎంతో అతి వైభవోపేతంగా జరుపుకునేటువంటి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు ద్వితీయ దివసం రెండవ రోజు ప్రాతకాల పూజ ప్రారంభమవుతోంది. భక్తులు యావన్ మంది కూడా విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీళ్లు ప్రోక్షణ చేసుకుని అపవిత్ర పవిత్రో సర్వావస్థాంగ యతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సబాహయాభ్యంతరః.
ఇది రెండో రోజు ఉదయం అండి. నిజంగా ఏదో మనము పూజ చేసాము అంటే ఏదోలా కాదండి, మనం చేసే పూజను బట్టి అక్కడ దేవతా విగ్రహాల్లో ఆ విగ్రహాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళగా అనిపించినాయి అనమాట. నిజంగా చాలా సంతోషంగా అనిపించింది అనమాట. రోజుకొక రకమైన దండలు, రోజుకొక రకమైన రూపంలాగా అనిపించింది నాకు, ఒక్కొక్క రోజు ఒక్కోలాగా. ఇలా మీకు ఎప్పుడైనా అనిపించిందా అనేది నాకు తప్పకుండా షేర్ చేయండి. రెండో రోజు ఉదయం పూజ అయితే ఇలా జరిగిందండి. అసలు వాతావరణం ఎంత వేడిగా ఉందో, అసలు ముందు చెమటలు తుడుచుకోవడమే సరిపోయింది.
శిగౌ బాహు తా ఊరూపాదా ఉచ్యతే బ్రాహ్మణో అస్య ముఖమాసీదు బాహూరాజన్యః కృతః. ఏతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదంతి.
అంటే ఆ గోత్రనామాలు మా ఇద్దరు ఫ్యామిలీగా
ఇక్కడ కొంతమంది మహిళలందరూ కలిసి, పిల్లలు మహిళలందరూ కలిసి చక్కగా స్వామివారికి ముందు కోలాటం కూడా ఆడారు. అసలు ఏదైనా అండి మెయిన్ ఇలాంటి పూజలప్పుడు అందరం కలుస్తాము, నలుగురు కలిసి పూజతో పాటుగా మన సాధక బాధకాలు ఉంటాయి కదా, అవన్నీ చెప్పుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. రోజు కూడా అండి ఉదయము సాయంత్రము ప్రసాదాలు అయితే చేసుకుని వెళ్ళాము. ఒక స్వీటు, ఒక హాటు, అన్నం అంటే బియ్యంతో చేసినవి కాకుండా చేయమన్నారు అత్తయ్య. సో దానికి అనుగుణంగా రోజు ఒకటి ఏదో ఒకటి ప్రసాదాలు చేసుకుని వెళ్ళామన్నమాట. ఇది రెండో రోజు సాయంత్రం పూట బాగా పెద్ద వర్షం పడిందండి అసలు. మళ్ళీ పూజ జరుగుతుందో లేదో అనుకున్నాం కానీ కరెక్ట్గా ఆ టయానికి తెరిపించింది. రెండో రోజు పూజ కూడా చక్కగా జరిగింది.
విచిత్యధీరః నామాని కృత్వా అభివదం యథాస్తే.
పంపిలా పంపిలా ఇంకా
ఓం దాతా పురస్తాద్యముదా జహారా శక్రప్రవిద్వాన్ ప్రతిసస్యత.
రెండు పంపితే మళ్ళీ చేస్తాను కొద్దిగా, లేకపోతే మనం వెళ్ళి తెచ్చుకోమంటే తెచ్చేసుకున్నాం వెళ్తారు.
ఇంకా ఇది ఆఖరి రోజు అండి, మూడో రోజు మార్నింగు. ఇవాళ ఏంటంటే గోధుమ రవ్వతోటి స్వీటు, అలాగే బెల్లం వేసి మన అన్నవరం ప్రసాదం లాగా చేస్తాం కదా, నేను ఎప్పుడు చేస్తుంటాను అది. దానికి తోడు పెసలు పెడదామన్నారు అత్తయ్య. సో పెసలు పెసలు గుగ్గిళ్ళలాగా చేస్తాం కదా, అవి ఈ ప్రసాదాలు రెండు చేసామన్నమాట. ఇంకా అదైనాక పూజకి వెళ్ళామండి. ఇది మూడో రోజు ఉదయం అనమాట. సో ఇక ముందు అయితే రోజు ఒకటే పూజ ఉంటుంది అనుకోండి. వెళ్ళంగానే సంకల్పం చెప్పడం, గోత్రనామాలు మన అందరి అంటే అక్కడ భక్తులు విరాళాలు ఇచ్చిన అందరి కూడా గోత్రనామాలు అవి చెప్తారు కదా. చెప్పిన తర్వాత ఇంకా అన్ని ధూప దీప నైవేద్యాలు, దాంతోపాటు ముందు అష్టోత్తరం అవన్నీ చేస్తాం అనుకోండి. షోడశోపచార పూజ అయిన తర్వాత అష్టోత్తరం చేసినాక ఇంకా ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పిస్తాం కదా. రోజు ఇంకా సేమే ఉంటుంది.
ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం మహాబలాపరాక్రమాయ నమః. ఓం కారాగృహ విమోక్త్రే నమః.
మూడో రోజు అండి విశేషంగా మనకి రామనవమి ఉత్సవాల్లో విశేషంగా మంగళవారం వచ్చింది కదా, అందుకని ఆంజనేయ స్వామికి చక్కగా అప్పాలు అలాగే వడమాలు కూడా చేశారు. తర్వాత వేసాము అది వడమాల. భలే విశేషంగా ఆంజనేయ స్వామికి అష్టోత్తర అష్టోత్తరాలు అవి కూడా చదివారనమాట. ఇంకా తర్వాత నైవేద్యాలు, ఇంకా లాస్ట్ డే కదండి, ఇంకా అందరూ ఎవరికి తోచింది వాళ్ళు నైవేద్యాలు చేసుకుని వచ్చారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు అక్షంతలు అవి వేసినాక అప్పుడు అత్తయ్య ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం స్వయం పాకం అనేది సిద్ధం చేసుకుని తీసుకొచ్చారు ఇంటి దగ్గర. పంతులు గారికి స్వయం పాకం ఇచ్చామన్నమాట.
అన్నీ మనకి స్వయం పాకంలో కంద, గుమ్మడికాయ ఇవన్నీ కూడా పెడతారు అత్తయ్య. సో అన్నీ అన్నీ కలిపి స్వయం పాకం ఇచ్చి పంతులు గారి ఆశీర్వాదం తీసుకున్నాము. ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత అండి, మంగళవారం ఇంకా లాస్ట్ రోజు కదా, ఇక్కడ విష్ణు సహస్రనామం పారాయణము, హనుమాన్ చాలీసా, లలిత పారాయణం కూడా చేశారు. నాకు కాలు బాగా నొప్పి చేసింది, నేను కూర్చోలేక నేను అత్తయ్య కూడా మేము ఇంటికి వెళ్ళిపోయాము. కానీ కాసేపు కూర్చుని ఇంక వెళ్ళిపోయాము అనమాట, అయ్యేదాకా లేము మేము. మూడో రోజు సాయంత్రం పూట విశేషంగా ఇక్కడ పవళింపు సేవ జరుగుతుందండి. ఇంకా అది సపరేట్గా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. చాలా చాలా అసలు భలే అమ్మవారు అయితే ఎంత చక్కగా ఉన్నారో అది మీరు ఫర్దర్ వీడియోలో చూద్దరు. కానీ ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ సీతారాముల ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత.